అంటే ఇప్పుడు దొంగతనం చేసిన ఇంట్లోకి వెళ్ళినప్పుడు తాళాలు మెత్తల కింద ఉంటాయి మెత్తల కింద ఏం సామాన్లు ఉన్నాయి సరే ఏదైనా కిటి సెల్ఫ్లల్లో ఏదైనా బట్టల కింద ఇది ఇది కిచెన్లో కానీ అక్కడికే పెడుతుంది ఒక ఉప్పు డబ్బులు అక్కడికే పెడతారు తాళాలు బిరువ కింద ఇక్కడ కింద ఉంటుంది అక్కడ సైడ్లో ఏదైనా పెడతారు ఉదయం చూసుకోకుండా ఉదయం పడుకొని రాత్రులు తాళాలు వేసుకుంటే దొంగతనం చేసుకొచ్చి ఆ సురతులు బాగా మారవాడికి ఇచ్చావు అలాగే అప్పుడు నీకు పెళ్ళి అయిందా అప్పుడు సార్ పెళ్లి కాదు పెళ్లి ఎప్పుడైంది పెళ్ళి రెండు వేల పదకొండు ఎవరు ప్రేమించి పెళ్ళి చేసుకున్నావా లేదా అరేంజ్మెంట్ అయ్యి సార్ వీళ్ళు వీళ్ళ చుట్టాల ఇంట్లో నేను ఉండి అక్కడ అక్కడ ఉండి దొంగిస్తుంటే వాళ్ళకి ఏంటో ఇస్తుంది డబ్బులు అట్లా ఒక పెళ్ళిని చేసుకోవాలంటే వీళ్ళు అమ్మ వచ్చి అడిగింది అడిగితే దొంగలకు ఎవరికి ఇస్తారని చెప్పి చేసుకున్నా ఒప్పుకున్న అట్లా మా ఇంట్లో తెలియదు సార్ అమ్మ వచ్చినా ఎలా జరిగింది అంటే మొత్తం వచ్చింది సార్ వచ్చి మా అమ్మ కన్నది నీ బిడ్డ ఉంది పెద్ద బిడ్డకి ఇచ్చి వేయి మీ అయినా తాగుతూ ఉంటాడు నీ చేయడం చేత కదంటే ఈయన తీసుకొని ఆమె వచ్చింది సరే ఇచ్చి చేస్తా అని చేసింది మా అమ్మ కన్నీ తెలుసు సార్ తెలిసి చేసి నాకు నా అమ్మకు తెలుసు చెప్పలేదు నేను వద్దు ఇంత తెలియదు చిన్న వయసు సార్ పదమూడు సంవత్సరాలు ఉండిను అంతే అయితే ఇంకప్పుడు సెవెంత్ జరుగుతుండే సార్ పొడుగున్నందుకు అందరు ఇంత బిడ్డకు పెళ్ళి ఆ పెళ్ళి వెళ్ళా అని చేసి ఇచ్చాను నాకు ఇష్టమే లేదు సార్ అప్పుడు పెళ్ళి అనేది ఆమె తామనే చేసిచ్చాను అంటే ఇక్కడ మాకు తెలుసు పెళ్ళి ఆ తామినే చెప్పింది మూడు దొంగనే వేసి ఇచ్చిన అది కావాలని చేసిచ్చాను మా ఇంట్లో ఎందుకు మా ఇంట్లో ఇప్పటికి ఆమె అసలు పడనే పడ అసలు ఏం పని చేయ అది చేయా అని ఇంకా చె దొంగతనం చేస్తున్నప్పుడు వేరింట్లో ఉండేవాడు వీళ్ళత్త వాళ్ళ ఇంట్లో వీళ్ళ మేనవ ఉండరు కదా వాళ్ళ ఇంట్లో ఉండే అమ్మ ఉప్పల్లో అక్కడ అంటే దొంగతనం ఎందుకు వాళ్ళ ఇంట్లో ఉండే కాబట్టి ఇస్తుంటే ఖర్చు పెడుతుంది పైసలు అవి చూడండి పైసలు వాళ్ళే బంగారం గిరి పెట్టిస్తుంది ఏడాది షాపులలో అవి డబ్బులు వాళ్ళకి ఇస్తుంటాయి అంతే మరి పెళ్ళి పెళ్ళిన తర్వాత దొంగతనం ఇప్పుడు తెలిసింది అంటే పెళ్ళైన తర్వాత పాప పుట్టిన తర్వాత తెలుసు సార్ అంతకుముని పట్టించుకోతుండేవాడు అని ట్రావెల్స్లో పనిచేసేవాడు అని చెప్పేవాడు సరే అని పొద్దున్న నైట్ తొమ్మిది గంటలకు వెళ్ళేటోడు నాలుగు ఐదు గంటలకు వచ్చేటోడు రెండు మూడు సార్లు ఒకసారి ఇరవై వేలు ఇచ్చిండు ఒకసారి పదివేలు ఇచ్చిండు ఇట్లా ఇట్లా నీకు ఎందుకు ఇన్ని కనుసా అంటే అడమాస అడుగునాది అడిగినా అని వచ్చి చెప్పేటోడు అట్లా నానగా నేను సైలెంట్ అయిపోయిందని ఏమనుగుతుంది తర్వాత పాప పుట్టిన తర్వాత మమ్మీ అనేది నువ్వు దొంగతనాలు చేస్తాడు నీ అత్త కొంచుకున్నదివో అంటుండే దాన్ని తెలిసి నువ్వు ఎందుకు ఇచ్చినావు అంటే ఇస్తే నువ్వు మమ్మీ అయ్యేమని పనిచేసి అది చేస్తాడా చేసిస్తాడా అని సైలెంట్ సైలెంట్గా ఉంటుంది రాత్రులు వెళ్ళి ఉదయం ట్రావెల్స్ వెళ్ళి వచ్చేవాడు బంగారం తెచ్చేవాడు డబ్బులు డబ్బులే తెచ్చేవాడు సార్ నేనైతే వన్ ఇయర్ దాకా డబ్బులే తెచ్చాడు వారానికి ఐదు వేలు ఇట్లా నెలకు పదివేలు అప్పుడప్పుడు ఇరవై వేలు ఇట్లా తెచ్చేవాడు బంగారం తెచ్చి నాకు ఇప్పటివాడు కాదు అవే గిరిపెట్టి నాకు ఇచ్చేటోడు మరి దొంగతనం చేస్తూ కాకుండా దొంగ కాకపోతే తెలియకుండా ట్రావెల్స్ అడ్వాన్స్ తీసుకొచ్చి ఇచ్చేవారు కాబట్టి నీకు పెద్ద అనుమానం రాలి మరి ఈ దొంగ అనే విషయం ఎప్పుడు తెలిసింది పాప పుట్టిన తర్వాత హాస్పిటల్ ఉండే నేను ప్రైవేట్లు అవి కరాబాద్లా అయితే ఇంకా డబ్బులు కట్టాలి అంటే నాన్న అప్పుడు కొన్ని విషయాలలో తెలిసింది ఇంట్లో బంగారు చిట్టిలు దొరికినాయి ఇవన్నీ ఇంతగానం బంగారు చెట్టిలు నీ దేరెక్కడే అంటే చెప్పేవాడు కదా మావి కాదు ఇట్లా వేరే ఇట్లా ఇచ్చిర్రు ఫ్రెండ్స్ అంటే సరేలే అంటే పట్టించుకోబోతుండే ఓసారి ఇంకా కడుపుతున్న తర్వాత నేను మా అమ్మ మా అమ్మ దగ్గరికి వెళ్ళినా మా అమ్మ అనేది నేను ఓడి దొంగతానం చేసేటోడు అది నేను కడిగితే నేను ఎందుకు చేస్తాను నాకేం అవసరం అని నేను అన్నట్టు ఇంకా నాతో అన్ని దాపెట్లు ఏం చెప్పబోతుండే సరంగా తర్వాత ఒకసారి ఈయన బండి కొనుక్కున్నాడు బండి కొన్న తర్వాత పో బండి ఆర్ట్స్ ఇంటికి వస్తే అట్లా ఆర్ట్స్ గురించి ఫోన్ చేసిరు పోలీసు వాళ్ళు ఫోన్ చేసి నాకు తీసుకొని వెళ్ళారు చిక్కడపల్లి పిఎస్లో వెళ్ళాడు నా ఫోన్కి ఫోన్ వచ్చింది బండి ఆర్ట్స్ వచ్చిందమ్మా ఇట్లా బాద్రపుర జూపార్కాడ అని అంటే సరేలే అని నేను ఏం చేసిండో అప్పటికి నేను కడుపుతో ఉన్నా కడుపుతూ ఉన్న తర్వాత డెలివరీకి ఇంకా టైం ఉంది అనగానే ఈయన వెళ్ళిండు వెళ్ళిన తర్వాత ఏమైంది నేను ఎందుకైనా అంటే ఏం లేదు నేను దొంగతనాలు చేసిన అందుకోసం నాకు తీసుకోవేనా అని అన్నాడు అన్న తర్వాత ఏం దొంగ చిక్కడపల్లి పిఎస్ ఫస్ట్ పిఎస్ అదే సార్ చిక్కడపల్లి పిఎస్కి వెళ్తే ఏమైంది సార్ అంటే నేను అయినా దొంగతనాలు చేసేటోడు నీకు తెలియదా అది మాకు తెలియదు సార్ అప్పటికి నీకు తెలియదా అది లేదా ఇది లేదా అని మాకు తిట్టేటోళ్ళు సార్ అది ఇద్దరు ఊళ్ళో విడుతుండే అది పోలీసు వాళ్ళు మీరు తెలి తెలియలేదా దొంగ సోమ మీరు ఎట్లా విడతారు అని ఏం తప్పు మాకు లంచ్ చేసిన వాళ్ళని మాకు అడ్డ ఊళ్ళో సార్ తిట్టేటోళ్ళు వారం వారం రోజులు పిఎస్ లో ఊస మాకైతే కడుపుతో ఉండే నేను ఫస్ట్ మాటలు అంత సార్ మాకైతే చేసింది మాట తిట్టేటోళ్ళు సార్ ఘోరంగా తిట్టేటోళ్ళు ఇల్లు వచ్చి ఇంట్లో మొత్తం దాదాపు అందరు ముంగట ఎస్ తీసుకుంటే సార్ పోలీసు వాళ్ళు వచ్చి కాలు మొక్కినా కాళ్ళతో అన్నారు సార్ ఇప్పటికీ గుర్తుకుంది నాకు కడుతున్నప్పుడు కాళ్ళతో అన్నారు కాళ్ళ మెట్టెలు కానీ పెట్టలేదు సార్ వారం రోజులు రాజన్న సీసెస్ గుసపెట్టుకున్నారు సార్ నాకు మా చిన్న పాపకు పెద్ద పాప ఉండే పుట్టిన టూ ఇయర్స్ అవుతుంది ఆమె నాకు ఇద్దరు గుస పెట్టుకుని ఈయనతో తాడు నుంచి అన్ని అన్ని తీసుకు అసలు ఈయన ఏమి వేయలేడు సార్ కాళ్ళు రెండు పుస్తలు వేసి నాకు ఏమేనా మెట్టెలు పట్టి అన్నీ తీసుకోండి సార్ వస్తు బాధ పెట్టేసార్ మాకైతే ఏ ఇంట్లో ఉండదు ఇంటి ఇంటికాడికి నేను తీసుకొని వస్తే బేడే తెలుసుకొని తీసుకొచ్చి బియ్యం కాడ నుంచి అన్ని రాశానికి తీసుకుపోవెడు సార్ అసలు నేను ఏమయ్యగోతుండే ఎన్నిసార్లు చెప్పిన అయినా కోతుండే సార్ ఇక్కడివరకు పోలీస్ స్టేషన్లో మొదట సార్ వెళ్ళినప్పుడు వారం కడుపుతుండే వారం రోజులు పెట్టారని చెప్తున్నారు తర్వాత బయటికి వెళ్ళి కూర్చోండి బయట నేనే బెయిల్ తీసలేదు సార్ బెల్దీసి వద్దు చెయ్యకంటే పోలేడు సార్ మళ్ళీ ఇంటికి వచ్చి నైట్ లో పన్నెండు ఒక్కడ బయట పోలేదు సార్ అప్పుడు నా దగ్గర నుండి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం మేము వెళ్తే మా అమ్మ నేను అందం కూసు అన్నం తిని పండుకున్నాం సార్ గేట్లు దుంకొచ్చి నాకు తీసుకొని వెళ్ళి సార్ మళ్ళీ నల్లగుంటలో మలగపేటోళ్ళు సార్ అంత ఐడియా లేదు తీసుకొని మళ్ళీ కొట్టి మళ్ళీ రిమాండ్ చేసేది సార్ అప్పటికి మళ్ళీ అప్పుడు ఏం చేయలేదు చేయకపోయినా తీసుకోండి సార్ ఇబ్బంది పెట్టదు సార్ మాకైతే చిక్కడిపైన పోలీసులు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ దొంగతనం చేసావా చేయలేదా చేయలేదు సార్ వారం దాకా చేయలేకుండా అప్పటికి దొంగతనం అప్పటికి రెండు మూడు చేసినవి చేయకుంటే ఇంటికి వచ్చి బెయిటకు వచ్చే కదా సార్ మాది అంబరిపేటల్లో పడకపోయొచ్చు చేయకుండా పడకపోరొచ్చు పట్టుకపోయి పట్టుకపోయి మళ్ళీ ఆతకేసులో ఉండే అవి నమ్మితేసి మంచి అప్పటికెళ్ళారు అంతే

అది అట్లా చేసి రాజన్నర్లాగా అట్లా చేసి సార్ మస్ ఇబ్బంది పెట్టారు మాకైతే సిసీస్ ఇప్పటికీవి మేము షాప్ కూడా కూర్చుంటాం కదా సార్ పిల్లలకు తీసుకొని నైట్లో కూర్చుంటాం సార్ గంగారెడ్డి సార్ పెట్టించాడు మాకు ఆయన మాకు మంచిగా హెల్ప్ చేసిండు సార్ కానీ వేరే వాళ్ళే మాకు దిగుతా ఇప్పటికీవి అంటారు మళ్ళీ కేసులు వేస్తాం అవి వేస్తాం అని బెదిరిస్తూ ఉంటారు సార్ మాకైతే